జై సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. ఒక చిన్న కథ చెప్పుకుందామా? తండ్రిని ప్రేమించి గౌరవించే ప్రతి ఒక్కరికి ఈ కథ అంకితం. ఎలా అంటే, ఒక ఊర్లో ఒక డాడీ, ఆ డాడీకి ఒక బాబు, అంటే ఇంటర్ చదువుతూ ఉంటాడు. తండ్రి సామాన్యమైనటువంటి జాబ్ చేసుకుంటూ, మధ్యతరగతి కుటుంబం, ఖర్చులు అవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఎంతో కష్టంగా తన ఫ్యామిలీని రన్ చేసుకుంటూ ఉంటాడు. కానీ ప్రస్తుతం ఉన్న పిల్లలకి హైఫై కావాలి. అటువంటి ఖర్చులు పెట్టాలి అంటే అతనికి చేత కాదు. కానీ పిల్లల కోరికలు తీర్చాలి అని ప్రతి ఒక్క తండ్రికి ఉంటుంది. కానీ బరువు కూడా అవుతుంది. అది అర్థం చేసుకోలేరు ప్రతి పిల్లలు. ఏమవుతుంది అంటే, ఒక 10 డేస్ నుంచి బైక్ కావాలి, మోడల్ బైక్ కావాలి అని బాగా గొడవ చేస్తూ ఉంటాడు ఆ అబ్బాయి ఇంట్లో. తండ్రికి అది తీసిచ్చే స్తోమత ఉండదు. తనకి ఒక చిన్న పాత స్కూటీ ఉంటుంది, దాంతోనే తన జీవనం గడుపుతూ ఉంటాడు. ప్రతి ఒక్క ఖర్చులు తగ్గించుకుంటూ తన బిడ్డ బాగుండాలని మంచి డ్రెస్సులు తీసిస్తూ, తను తక్కువగా తీసుకుంటూ అలా గడుపుతూ ఉంటాడు. కానీ అది తన బిడ్డకి అర్థం కాదు. అర్థం కాక నాకు సరి అయిన బైక్ కూడా లేదు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారి మీద బాగా ఇష్టం వచ్చినట్టు, నువ్వేం తండ్రివి, కనీసం కొడుకు అడిగిన బైక్ కూడా నువ్వు తీసిలేకపోయావు, ఇదేనా అది ఇది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు గొడవ వేసుకుంటాడు. గొడవ వేసుకుంటే వాళ్ళ తండ్రి తన కొడుకు మాట్లాడిన మాటలకి ఎంతో బాధపడి అలాగే ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో లోన్ తీసుకుంటాడు. లోన్ తీసుకొని ఇంటికి వచ్చే దారిలో తన పాత బైక్ మార్చి కొత్త బైక్ తీసుకునేలాగా మాట్లాడుకొని షాప్లో వస్తాడు. వచ్చేటప్పుడు ఇవన్నీ తన పర్సులో పెట్టుకుంటాడు, పేపర్స్. కొడుకు తగులాడిన తగులాటకి, గొడవలకి మనసంతా బాధపడి, నేను నా బిడ్డకి సరి అయినటువంటివి తనకు నచ్చినవి తీసియలేకపోతున్నానే అని ఎంతో బాధపడుతూ అలా పడుకుంటాడు తన షర్టు గోడకు తగిలించి. కొడుకుకు ఎంతో కోపం ఉంది కదా, నేను అడిగిన బైక్ తీసియలేదు, నాకు జల్సాలకు డబ్బులు ఇవ్వట్లేదు అనేసి, ఛ నేను ఈ ఇంట్లో ఉండను, నువ్వు నాకు సరి అయినటువంటి పోషణ ఇవ్వట్లేదు అని చెప్పేసి కోపంతో నైట్ పూట అనమాట, అంటే 4-5 సమయంలో తండ్రి జోబిలో నుంచి పర్సు కొట్టేసి గబగబా ఆ కోపంలో తన షూ వేసుకోకుండా వాళ్ళ డాడీ గారి షూ వేసుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిపోయేటప్పుడు ఏమనుకుంటాడు, ఇప్పుడల్లా ఇంటికి రాకూడదు, నేను గొప్పవాడిని అయిన తర్వాత అప్పుడు మా నాన్నకు బుద్ధి చెప్పడానికి వస్తాను ఇంటికి, ఈ జన్మలో రాకూడదు ఇంటికి అని చెప్పేసి ఏవేవో మనసులో గొప్ప గొప్పగా అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ వెళ్ళేటప్పుడు ఆ కాలుకి ఉన్న షూ లోపల కుచ్చుకోవడము అనీజీగా అనిపిస్తుంది. కానీ ఆ కోపంలో తనకి అర్థం కాదు. అలా వెళ్తూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఆ చెప్పులు అంటే ఆ షూ తన కాళ్ళకు ఉంచుకోలేకపోతుంటాడు. సరే అని చెప్పేసి బస్ ఎక్కడానికి బస్ స్టాండ్కి వెళ్తాడు. బస్ స్టాండ్కి వెళ్ళంగానే తను ఒక ఊరికి అనుకుంటాడు కదా, ఏదో ఒక ఊరికి. ఆ వెళ్ళాల్సిన బస్సు రాలేదు, ఇంకొక గంట టైం సమయం పడుతుంది అని అక్కడ వాళ్ళని అడిగితే చెప్తారు. చెప్పంగానే సరే బస్ స్టాండ్లో కూర్చొని తన తండ్రి పర్సులో ఎంత డబ్బులు ఉన్నాయో చూద్దాం, ఈ పెద్ద మనిషి నాకు అవసరాలకు డబ్బులు ఇవ్వట్లేదు, తన పర్సులో ఎన్ని డబ్బులు దాచుకున్నాడో చూద్దామని చెప్పేసి పర్సు ఓపెన్ చేయంగానే ఆ పర్సులో ఏముంటుంది, తన బైక్ కొనడం కోసం లోన్ తీసుకున్నటువంటి డబ్బులు పేపరు, ఆఫీస్లో తన మేనేజర్ నువ్వు సరి అయిన షూ కూడా వేసుకొని రావట్లేదు, అలా హోల్స్ పడిన షూ వేసుకుంటే బాగోదు అని వార్నింగ్ ఇచ్చినటువంటి పేపరు, పాత బైక్ తీసుకొని కొత్త బైక్ ఇస్తాము అనే ఆఫర్ లెటరు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఒక్క రూపాయి కూడా ఉండదు అందులో. ఇవన్నీ చూసేసరికి ఆ అబ్బాయి కళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి. ఇన్ని సమస్యలతో ఉన్నారా మా నాన్నగారు, నేను ఎంత పొరపాటు చేశాను, నా కోసం కనీసం తను సరి అయిన షూ కూడా వేసుకోలేదు, నాకేమో కొత్త షూ తీసిచ్చారు, నాకు కొత్త షర్ట్లు తీసిచ్చారు, ఇటువంటి తండ్రినా నేను ఇన్ని మాటలని వచ్చాను బయటికి అని చెప్పేసి తనలో తను సిగ్గుపడి గబగబా పరిగెత్తాడు. పరిగెత్తి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళంగానే వాళ్ళ నాన్నగారు ఇంట్లో ఉండరు. వాళ్ళ అమ్మను కూడా అడగడు నాన్న ఎక్కడికి వెళ్ళాడు అని. అర్థమైపోయింది, బైక్ బయట చూస్తే బైక్ లేదు, బైక్ మార్చుకోవడానికి ఖచ్చితంగా మా నాన్నగారు బైక్ షాప్కే వెళ్ళి ఉంటారని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేసరికి అక్కడ వాళ్ళ నాన్నగారు పాత బైక్ తీసుకొని కొత్త బైక్ ఇవ్వండి, ప్రస్తుతం ఇప్పుడు పిల్లలు ఏది ఇష్టపడుతున్నారో యూత్ ఆ బైక్ నాకు చూపించండి అని బేరమాడుతూ ఉన్నారు. ఈ బాబు వాళ్ళ నాన్న చూడంగానే ఇంకా మనసంతా ఇదైపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ నాన్నని హత్తుకొని ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు.
ఏంది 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 అని అడుగుతాడు వాళ్ళ నాన్నగారు. నాన్నగారు నాకు బైక్ వద్దు, మనం ఇంటికి పోదాం పదా అని చెప్తాడు. లేదులే నాన్న, నేను మాట్లాడుతున్నాను, ఆగు ఒక్క నిమిషం, నువ్వు ఇష్టపడ్డ బైక్ నేను తీసిస్తాను, ఏమి అనుకోవద్దు, ఉండు ఒక్క నిమిషం ఆగురా అంటాడు. లేదు నాన్న వద్దు రా అంటాడు. ఆ షాపు వాడితో చెప్తాడు వాళ్ళ నాన్నగారు, నా కొడుకు బైక్ ఎక్కి వెళ్తుంటే హీరోలాగా ఉండాలి, అటువంటి బైక్ చూపించండి నాకు అని అడుగుతారు. అదంతా అక్కడే ఉన్న కొడుకు వింటూ, వద్దు నాన్న నాకు వద్దు బైకు, మనం వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పేసి ఆ షాప్ అతనికి సారీ చెప్పి వాళ్ళ నాన్నగారిని గట్టిగా హద్దుకొని ఆ పాత పాత బైక్ మీదనే తను ఇంటికి బయలుదేరుతారు. బైక్ ఎక్కినప్పుడు ఆ అబ్బాయి వెనకాల కూర్చొని వాళ్ళ నాన్నని గట్టిగా పట్టుకొని తన మనసులో ఇన్ని రోజులు ఎన్ని మాటలతోనో వాళ్ళ నాన్నని కించపరుస్తూ మాట్లాడి బాధ పెట్టినవన్నిటికీ కొన్ని వందల సార్లు సారీ చెప్పుకొని, నా హీరో మీరే నాన్న, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. రియల్ హీరో అంటే ఒక తండ్రినే, తన జీవితాన్నే త్యాగం చేసి తన బిడ్డ ఉన్నత స్థితికి వెళ్ళాలి అని ఆలోచించే ప్రతి ఒక్క తండ్రికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి వాళ్ళ నాన్నగారిని హద్దుకొని thanks చెప్పి, నేను ఇంకా కష్టపడి చదువుకొని ఉన్నత స్థితికి వస్తాను, సారీ ఇన్ని రోజులు మిమ్మల్ని ఎన్నో మాటలు నేను తెలియక అన్నాను, నన్ను క్షమించండి అని వాళ్ళ నాన్నని క్షమాపణ కోరుతాడు. అప్పుడు తండ్రి తన బిడ్డని దగ్గరికి తీసుకొని తల నిమురుతూ తలపైన ఒక ముద్దు పెట్టుకొని ఏమి మాట్లాడాలో అర్థం కాక దగ్గరికి తీసుకొని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ప్రతి ఒక్క పిల్లలు తల్లిదండ్రులు పడే కష్టాలు, ఆలోచనలని కొంచెం టైం ఉన్నప్పుడు ఆలోచించి ఒక వస్తువు తెచ్చిస్తే ఇది ఎంత కష్టపడి మా నాన్నగారు తెచ్చిచ్చారు, మా అమ్మగారు తెచ్చిచ్చారు అని ఒక్క సెకండ్ ఆలోచిస్తే అది ఎంతో ప్రేమతో ఉంటుంది. అడిగింది తీసుకురాలేదు అని కోపపడకుండా ఈ అడిగింది తీసుకురావడానికి ఎంత కష్టపడ్డారో అని ఆలోచించాలి. ప్రతి ఒక్క తండ్రి కూడా పిల్లలకు నేర్పాల్సింది ప్రేమ విలువలు మాత్రమే. ఆస్తి ఓకే, డబ్బులు ఇవ్వడం ఓకే, ఆ డబ్బులు ఇచ్చే దాంట్లో ప్రేమను పంచి ఇవ్వండి. అడిగారు కదా అనేసి తీసివ్వడం కాదు, తీసివ్వండి అడిగినవి, కానీ ఆ ఇచ్చే దాంట్లో ప్రేమను ఇచ్చాము అంటే అది ఎంతో గౌరవమైనటువంటి వస్తువు అవుతుంది. Thank you Sairam.